బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దక్షిణ అండమాన్ సముద్రంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్నటువంటి దక్షిణ అండమాన్ సముద్రంలో వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత 48 గంటల్లో తుఫానుగా బలపడబోతుంది. ఇక ఉపరితల ఆవర్తన ప్రభావంతో రేపు నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక ప్రాంతాల్లో మరో అల్పపీడనం ఏర్పడేటువంటి అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ నేపథ్యంలో నేడు ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలిక నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. దక్షిణ అండమాన్ సముద్రంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఇవాళ ఆగ్నేయ బంగాళాఖాతాన్ని ఆనుకొని దక్షిణ అండమాన్ తీరంలో మరో వాయుగుండం ఏర్పడబోతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పలు జిల్లాల్లో మాత్రం వర్ష సూచనని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. 48 గంటల్లో దీనికి సంబంధించి వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా AP bureau chief, Visakha bureau chief Bharat అందిస్తారు. భరత్, చెప్పండి, వర్షాల ప్రభావం ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది? ఏ ఏ జిల్లాల్లో వర్ష ప్రభావం అధికంగా ఉండేటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి? ఇష్యూకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ముంతా తుఫాను ప్రభావం తగ్గక ముందే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. ఇది నైరుతి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడబోతుంది. అంటే సుమారుగా తుఫానుగా ఏర్పడిన అనంతరం ఇంకొక అల్పపీడనం, రెండు అల్పపీడనాలు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించినంత వరకు ఈ రోజు సాయంత్రానికి లేదా రేపు ఎర్లీ అవర్ రానున్న 24 గంటల్లో అల్ప వాయుగుండంగా మారి వాయుగుండం అనంతరం కూడా అక్కడి నుంచి 48 గంటల్లో తుఫానుగా పరిణితి చెందుతుందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరొక వైపు నైరుతి బంగాళాఖాతంలోన దీనికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే నైరుతి బంగాళాఖాతం ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి తరుణంలో దీని ప్రభావం 26వ తేదీన ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఉండే అవకాశం ఉండబోతుందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఇప్పటికే నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం లాంటి ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరొకవైపు తుఫానుతో పాటుగా అల్పపీడన ద్రోణి ఏర్పడటం, అది కూడా వాయుగుండంగా మారే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాగల 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ లో వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మరీ ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. అదేవిధంగా మత్స్యకారులందరికీ కూడా ఇప్పటికే వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే బంగాళాఖాతంలో తుఫానుతో పాటుగా మరొక అల్పపీడనం ఏర్పడడం ఉంది. ఇది రెండు ఏర్పడినటువంటి పరిస్థితుల్లో దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన, దాంతో పాటుగా కింద ఉన్నటువంటి చెన్నై పైన ఉండిపోతా ఉందా, ఎటువైపు ఈ తుఫాను కదిలే అవకాశం ఉండబోతుంది అనే దానిపై వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఒరిస్సా నుంచి మచిలీపట్నం మధ్యన తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరొక వైపు మచిలీపట్నం నుంచి నెల్లూరు వైపుగా వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుందని ఇంకొక అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఆ అల్పపీడనం నుంచి వాయుగుండంగా మారి వాయుగుండం అనంతరం కూడా 48 గంటల అనంతరం తుఫానుగా మారే అవకాశం ఉంది. అంటే ఈ నెల 26, 27 తేదీల కల్లాను తుఫానుగా మారే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. అదే రోజు ఇది అల్పపీడనం కూడా ఏర్పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ తో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే రాగల 24 గంటల్లో కూడా నెల్లూరు, చిత్తూరు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే మోస్తరు నుంచి ఒక భారీ వర్షం పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మరొకవైపు వాతావరణానికి సంబంధించినంత వరకు కూడా గడిచిన 24 గంటల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే ఏదైతే చలి తీవ్రత పెరుగుతూ వచ్చింది. అయితే అల్పపీడనంతో పాటుగా వాయుగుండం కూడా ఏర్పడుతున్నటువంటి పరిస్థితి, అది తుఫానుగా మారేటటువంటి నేపథ్యంలో వాతావరణంలో మార్పులు సంభవించాయని చెప్పుకోవచ్చు. చలి తీవ్రత తగ్గుతూ వేడి శాతం పెరిగేటటువంటి పరిస్థితి అయితే గత 2 రోజుల నుంచి కూడా కొనసాగుతూ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నెల 26 తర్వాత తుఫాను ప్రభావం తర్వాత కూడా మరింత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా స్థానిక ప్రభుత్వాలకి అదేవిధంగా వాడరేవులకు కూడా ఇప్పటికీ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. తుఫాను అల్పపీడనం ఏర్పడేటటువంటి తరుణంలో దాని యొక్క తీవ్రత ఏ స్థాయిలో ఉండబోతుంది అనే దానిపై కూడా పూర్తిగా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉండబోతుంది. తీరానికి వచ్చే టైంలో దానికి గంటకి 110 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీసే అవకాశం ఉండబోతుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అయితే తుఫాను కనిపిస్తా ఉంది. తుఫాను తీవ్రతకు సంబంధించినంత వరకు ఇప్పటికే లో ప్రెజర్ ఫామ్ అవడం, దాంతో పాటుగా వాయుగుండంగా మారేటటువంటి అవకాశం, అక్కడి నుంచి 26, 27 తేదీల్లోకి తుఫానుగా మారేటటువంటి పరిస్థితుల్లో పూర్తిగా దాని ప్రభావం అధికంగా ఉండేటటువంటి పరిస్థితి. దానికి తోడుగా అల్పపీడనం వస్తున్నటువంటి తరుణంలో మరింత వర్ష స్థాయి పెరిగి ఏదైతే లోతట్టు ప్రాంతాలతో పాటుగా ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా తీర ప్రాంతాలు కోతకు గురయ్యేటటువంటి పరిస్థితి, సముద్రం అల్లకల్లోలంగా ఉండేటటువంటి సిచ్యువేషన్ కూడా కొనసాగే పరిస్థితి ఉంటుంది. దాంతో పాటుగా చలి తీవ్రత కూడా పెరిగేటటువంటి నేపథ్యంలో వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉండేటటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా విపత్తు నిర్వహణ అధికారులు కూడా దీనికి సంబంధించి అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. 26, 27 తేదీలకు సంబంధించినంత వరకు తుఫానుగా మారిన అనంతరం కూడా ఎక్కడ తీరం దాటుతుంది అనే దానిపై అయితే మాత్రం వాతావరణ శాఖ పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు రాజు.
ఎస్ భరత్, ఇప్పటికే మోంతా తుఫాను ప్రభావం కొంతవరకు నష్ట తీవ్రత ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కాబట్టి ఈ తుఫాను కూడా ఆ ఎఫెక్ట్ లో ఉండేటువంటి అవకాశం ఏమైనా ఉందా? దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందా?
ముంతా తుఫానుకు సంబంధించినంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అవడంతో ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం సంబంధించినంత వరకు కూడా తుఫాను తీవ్రతకు సంబంధించి ఎందుకంటే పాటుగా తీవ్రత అవకాశం ఉండేటువంటి పరిస్థితి. ఎందుకంటే తుఫాను ఒక్కటే కాకుండా దానికి తోడుగా అల్పపీడనం కూడా ఏర్పడేటటువంటి పరిస్థితి. అండమాన్ నికోబార్ దీవుల్లో 26, 27 సమయాల్లో మధ్య ఈ తుఫానుగా ఏర్పడిన సమయంలోనే అల్పపీడనం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. రెండు తోడుగా వచ్చేటటువంటి పరిస్థితుల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉండబోతా ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. అయితే గతంతో ముంతా తుఫాను కంటే వర్ష తీవ్రత అధికంగా ఉంటుంది. గాలుల తీవ్రత సమానంగా ఉన్నప్పటికీ కూడాను భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. అల్పపీడనము తుఫాను కలిపి వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కాకపోతే ఆ యొక్క తుఫానుకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అల్పపీడనం ఏర్పడటం, అల్పపీడనంతో పాటుగా వాయుగుండగా పరిణితి చెందుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇది రాగల 48 గంటల్లో తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడాను అది ఏ దిశలో కదులుతుంది, ఇప్పటికైతే నైరుతి దిశలో కదులుతూ నైరుతి బంగాళాఖాతం వైపు ఈ అల్పపీడనం వాయుగుండంగా మారుతూ వాయుగుండంగా పరిణితి చెందుతూ ఏదైతే నైరుతి బంగాళాఖాతంలోకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి తుఫానుగా రూపాంతరం చెందిన తర్వాత ఏ ప్రాంతం పైన దీని ఎఫెక్ట్ ఉండబోతా ఉన్నది, ఎటువైపుగా ప్రయాణించే అవకాశం ఉండబోతుంది. ఎందుకంటే తుఫానుకు సంబంధించినంత వరకు గతంలో ముంతా తుఫాను అంచనాకు సంబంధించినంత వరకు కూడా ఏదైతే మచిలీపట్నం కాకినాడ మధ్యలో తీరం దాటే అవకాశం ఉండబోతుందో అంచనా వేస్తున్నటువంటి తరుణంలో అక్కడి నుంచి కాకుండా అది విజయవాడ సమీపానికి సంబంధించినంత వరకు అక్కడ తీరం దాటినటువంటి పరిస్థితి, అమలాపురం దగ్గరలో తీరం దాటేటటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలో తుఫాను తీరం ఎటువైపు దాటుతుంది అనేది పూర్తి క్లారిటీ లేనటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. కాకపోతే అది ఆంధ్రప్రదేశ్ లో తీరం దాటే అవకాశం ఉండబోతుందా, పైన ఉన్నటువంటి ఒరిస్సాలో తీరం దాటుతుందా, లేదనుకుంటే తమిళనాడు లాంటి ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉండబోతా ఉన్నదా అనే దానిపై కూడా పూర్తిగా తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడాను బంగాళాఖాతం నుంచి దిశకు మార్చుకునేటటువంటి పరిస్థితి ఉండబోతా ఉంటుందా, లేదనుకుంటే ఈ అల్పపీడనంతో పాటుగా తుఫాను కూడా కలిపి వచ్చే అవకాశం ఉండబోతా ఉన్న దానిపై కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ తుఫానుతో పాటుగా అల్పపీడనం కూడా కలిపి వచ్చేటటువంటి పరిస్థితుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లోకి ముంపు గురయ్యేటటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. తీర ప్రాంతాలు కోతకు గురవుతాయి. నదీ పరివాహక ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి అయితే ముంతా తుఫానుకు సంబంధించినంత వరకు ఇప్పటికే అన్ని రిజర్వాయర్లతో పాటుగా అన్ని చెరువులు కూడా, అన్ని కుంటలు కూడా నీటి నిల్వలతో పూర్తి సాంద్రత నీటి మట్టాలతో నిండి కుంటల్లా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ తుఫాను వస్తున్నటువంటి తరుణంలో ఇటువైపుగా ఈ తుఫాను వస్తుంది, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువైపు ఇరిగేషన్ అధికారులు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ అయినటువంటి పరిస్థితి. తుఫానుకు సంబంధించినంత వరకు కూడా ఏదైతే రాబోయే వేసవి ఎద్దడిని చూసుకుంటూ తుఫానుకు సంబంధించినంత వరకు తుఫాను వచ్చేటటువంటి ప్రాంతాలను పరిశీలించిన అనంతరం కూడా నీటి నిల్వలు తగ్గించేటటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ఏదైతే తుఫాను వస్తున్నటువంటి ప్రాంతాలకు సంబంధించినంత వరకు కూడా గతంలో అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఇప్పుడు కూడా ఏదైతే అన్ని రిజర్వాయర్లతో పాటుగా అన్ని చెరువులు కూడా నిండుకుంటున్న.
Right Bharat, thank you.